గుంటూరు జిల్లా తెనాలి ఐతానగర్కు చెందిన రౌడీ షీటర్ మాతంగి భరత్ మృతదేహం స్థానికంగా ఉన్న చెరువులో వెలుగు చూసింది. ఉదయం భరత్ మృతదేహం చెరువులో పడి ఉండటాన్ని స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఇటీవల పోలీసులు ఓ కేసు విచారణకు వెళ్లగా భరత్ చెరువులో దూకినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు.
ఇప్పుడు నా చిన్న కొడుకు చదువుతున్నాడు, వాతలుంటాయి దెబ్బలుంటాయి అంటున్నారు. అయ్యా అంత కట్టి ఎందుకు పెట్టు అయ్యా, చెల్ల దిగే కేకేశాడు. అమ్మ అమ్మ అన్నాడు రెండు సార్లు. అబ్బా అమ్మా ఇంకేదైనా చూస్తాడని చూసుకునేది కొడుకుని.
అయ్యా, నా పేరు మాతంగి సుశీలండి. చచ్చిపోయిన అబ్బాయి నా కొడుకు అయ్యా. నా పెద్ద కొడుకు మాతంగి భరత్ బాగా రెండు రోజులు మట్టి బాగా ఇంట్లోనే ఉంటున్నాడయ్యా. సిగరెట్ల కోసం బయటికి వెళ్ళారయ్యా. పదిన్నరకి సిగరెట్లకు బయటికి వెళ్ళి సిగరెట్లు తీసుకొని వస్తా శివాలయం గోడ కాడ నుంచున్నాడయ్యా. నుంచొని అది వచ్చారయ్యా. వేణు అన్న అబ్బాయి మీ డిపార్ట్మెంట్ లోనే పని చేస్తాడయ్యా. ఆ అబ్బాయి బండి పట్టుకుంటే వీడికి ఎదురున్నాడు, ఆ అబ్బాయి కాదని వదిలిచ్చి ఈ నెంబర్ పడితే ఆ సత్తాలో కొండ వచ్చాడయ్యా. పన్నెండులోపే జరిగిందయ్యా. వాడితో పాటు పోలీసులు కూడా దిగారయ్యా. వాడిని ఏం చేశారో వాళ్ళే చంపారయ్యా. పది గజాలు ఎడంగా పోయి అమ్మ అమ్మ అని కేకేశాడు. ఆ చీకట్లో నాకు కనపడలేదయ్యా. వాళ్ళ వల్లే చనిపోయాడు. నా కొడుకుని చంపేశాడయ్యా. నా కొడుకు ఏ తగాదలకి వెళ్తలేదయ్యా. ఏ గొడవ లేదు. కండిషన్ బెయిల్ మీద వచ్చాడయ్యా. రెండు నెలలు నిండి మూడో నెల వచ్చిందయ్యా. మన ఏడో తారీఖు రెండు నెలలేనయ్యా నిండింది. నా కొడుకును కావాలని చేశారయ్యా. వాళ్ళ వల్ల చచ్చిపోయాడయ్యా నా కొడుకు. వాళ్ళే చంపేశారయ్యా. పోలీసులేనయ్యా, పోలీసులేనయ్యా నా కొడుకుని చంపింది కేవలం వాళ్ళేనయ్యా. అడిగినా కూడా చెప్పలేదయ్యా నాకు. ఈ ట్రాక్టర్ల వెనకాల అడిగితే ఎవరెవరంటే చెప్పలేదు. భర్తగా రారాని కేకలు పెడుతున్నాడు, నేను రానన్నాడు. రా తప్ప ఐదు నిమిషాలకే జరిగిందయ్యా అది. లోపలే ఎంతమంది ఉండారో తెలియదయ్యా. ముగ్గురు అయితే కనపడ్డారు నాకు. ఆడికి ఈత బాగా వచ్చయ్యా. అయ్యా బాగా ఈత వచ్చయ్యా, బాగా దిగాడయ్యా, బాగా దొరికాడయ్యా వాడు. పోయినసారి కూడా దొరకలేదయ్యా చెరువులో దిగి. వాళ్ళే చంపేశారయ్యా నా కొడుకుని. చేతులారు చంపేశారయ్యా. అయ్యా అది ఏమి గొడవలు కూడా లేవయ్యా. ఈ రెండు నెలల మట్టి ఎక్కడే తిరుగుతున్నాడయ్యా. మీరు ఎవరినైనా ఎంక్వైరీ చేసుకోండి, ఎక్కడే తిరుగుతున్నాడయ్యా. ఎక్కడికి వెళ్తలేదయ్యా. ఇల్లు వదిలిపించి వెళ్తలేదు. రోజు రేత్రి ఇంటికి వస్తున్నాడు. ఈ చెకింగ్ పోలీసులు కూడా ఇంటికి వచ్చి కనుక్కు వెళ్తున్నారు. వాడు ఎప్పుడన్నా లేటుగా వస్తే నా ఫోటో తీసుకొని వెళ్తున్నారయ్యా వాళ్ళు.
చెకింగ్ చేస్తున్నారు. ఆడి ఇంట్లో ఉంటున్నాడా ఉండట్లేదా, కండిషన్ బెయిల్ మీద వచ్చాడు, జాగ్రత్తగా ఉండమని చెబుతున్నారు అయ్యా వాళ్ళు కూడా వచ్చి. కాకపోతే వీడు చేసేది ఏంటంటే సార్ గారు పిలిచినప్పుడు మన నెలలేదయ్యా, ఇక అదేనయ్యా ఆడు చేసిన తప్పు, ఇంకా ఆడు ఏం చేయలేదయ్యా, బాగా ఆటలేదయ్యా వాడికి, బాగా ఆటలేదయ్యా.